హైద్రాబాద్ సచివాలయంలో మంత్రి tummala నాగేశ్వరరావు వ్యవసాయ, మార్కెటింగ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. రైతు సమస్యలు, ప్రభుత్వం వారి కోసం చేపట్టబోయే సంక్షేమ పథకాలు సక్రమంగా అందించాలని ఆదేశించారు. విత్తనాలు, ఎరువులకు సంబంధించి ఇబ్బందులు ఏర్పడకుండా చర్యలు చేపట్టాలన్నారు. వరి ధాన్యం కొనుగోలుపై ఆరా తీశారు.
ఒక్కోసారి ఫస్ట్ గ్రేడ్ బియ్యం సార్. అయితే ఒకవేళ వాళ్ళకి అవసరం లేదనుకున్నప్పుడు మనం ఎక్కడున్న ట్రేడర్స్ కానీ ఇంకా ఎవరైనా అడిగినా ఇస్తాం సార్.
వేర్ హౌసింగ్ యాక్టివిటీ ఏంటి, మీ మార్కెట్ ఏంటి గోడౌన్కి సంబంధించి?
Sir, state wise warehousing corporation వాళ్ళు ఓన్లీ గోడౌన్స్ సార్. వాళ్ళకున్న కెపాసిటీ వరకు వాళ్ళు డిఫరెంట్ ఏజెన్సీస్కి రెంట్ బేసిస్కి ఇస్తున్నారు సార్. మనం కూడా కొన్ని ఒక్కొక్కసారి మన 50 గోడౌన్స్ ఉన్నాయి కదా సార్, ఖాళీ పెట్టకుండా కొన్ని మనం ముందే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం సార్. టెండర్ కాల్ చేసి మనం ఇచ్చేస్తాం సార్, రిక్వైర్మెంట్ లేనప్పుడు సార్. సో ఆల్రెడీ మనకు గోడౌన్స్ మనం ఆల్రెడీ ఇచ్చి ఉంటే మనకు రిక్వైర్మెంట్ వచ్చినప్పుడు ఎస్డబ్ల్యూఎస్ నుంచి మనం తీసుకుంటాం సార్. కొన్ని తీసుకొని వాళ్ళకి ఈ వచ్చిన అమౌంట్ వాళ్ళకి పే చేసి అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం సార్. మన ఖాళీ ఎప్పుడు ఉండకుండా చూసుకుంటున్నాం సార్. మన 50 గోడౌన్స్ ఆల్వేస్ ఎప్పుడు ఉండేటట్టు చూస్తాం.
అంటే వాళ్ళు ఆపరేట్ చేస్తారు సార్. ఇప్పుడు మనం గోడౌన్ మేము ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏదైనా పెడతారు కదా సార్, స్టోర్ చేస్తారు కదా సార్, అవి పాడవకుండా ఉండడానికి చేసే ఆపరేషన్స్ అంతా వాళ్ళే చూస్తారు సార్.
ఆపరేట్ వాళ్ళేమో ఓన్లీ గోడౌన్స్ సార్.
ఇప్పుడు వేర్ హౌసింగ్కి మీరు, మార్కెట్, సివిల్ సప్లైస్, ఇంకెవరు ఉంటారు
అవును సార్.
మీకు.
ఆ గోడౌన్లు వాడేవాళ్ళు?
ఎఫ్సిఐ ఉంటుంది సార్.
ఎఫ్సి.
సీసీఐ మాత్రం సిడబ్ల్యూసి వారు తీసుకుంటారు.